ఇండియానా, ఒక లోపలి ప్రాంతమైన రాష్ట్రం, మిడ్‌వెస్ట్లోని అత్యంత ఆహ్లాదకమైన దీవులను దాచిపెట్టింది అని మీకు తెలుసా? ఈ అద్భుత రహస్యాలను తెలుసుకోవడానికి సన్నద్ధంగా ఉండండి. మొదటగా, ఒకటి తొమ్మిది రెండు సున్నాలలో చక్కగా వాణిజ్య కేంద్రమైన రోస్దీవి, ఇప్పుడు చార్ల్టౌన్ స్టేట్ పార్క్లో భాగంగా ఉన్న ప్రశాంత ప్రదేశం. ఉక్కిరిబిక్కిరి కొండలను, లోతైన పల్లాల మధ్య పయనిస్తూ ఒహియో నది మరియు ఫోర్టీన్ మైల్ క్రీక్ వ్యాలీ అందాలను కళ్లారా చూడండి. తర్వాత బ్లూ రివర్లోని లెదర్వుడ్ దీవికి పడవలో చేరుతూ క్యాకింగ్, కానోయింగ్ మరియు పక్షి వీక్షణ ప్రియులకు ఇది ఒక స్వర్గం. ప్రశాంతమైన నదికి చుట్టూ ఉన్న అద్భుతమైన కొండలు, లైమ్స్టోన్ బ్లఫ్స్ మరియు రహస్యమైన గుహలతో మీరు నది ఒడ్డున ఉండినట్లు ఊహించుకోండి. ఇప్పుడు సిల్వన్ సరస్సులోని బిగ్ దీవిని అన్వేషిద్దాం. దీనిని బాయ్ స్కౌట్ దీవిగా కూడా పిలుస్తారు. స్కీయింగ్, ఫిషింగ్ మరియు బోటింగ్ అడ్వెంచర్స్ అందిస్తుంది. ఇండియానా రచయిత జీన్ స్ట్రాటన్ పోర్టర్ యొక్క చారిత్రాత్మక నివాసాన్ని కనుగొనండి. ఆమె సరస్సు ప్రక్కన ఉన్న నివాసం మరియు అద్భుతమైన తోటలు ఆమె రచనలకు ప్రేరణగా నిలిచాయి. లేక్మనిటౌలోని ట్రెజర్దీవి మీను ఎదురుచూస్తోంది. అది ప్రశాంతమైన వాతావరణంలో సాయంత్రం నడకలు, పక్షి వీక్షణ మరియు వన్యప్రాణుల వీక్షణకు అనువైనది. వాబాష్ నదిలోని సెబాస్టియన్ దీవి చేపల పట్టు, శిబిరం మరియు కానోయింగ్ కోసం ఒక వన్యప్రదేశం. అది ప్రకృతి అందాలతో నిండి ఉంటుంది. చివరగా, పైన్ సరస్సులోని హోమ్స్ దీవి ఉల్లాసకరమైన వాటర్ స్పోర్ట్స్, చిన్న బీచ్ మరియు పిక్నిక్ ప్రాంతం కలిగి ఉంది. ఒకరోజు సరదా మరియు విశ్రాంతి కోసం ఇది సరైన ప్రదేశం. ఇండియానా దాచిన ఈ దీవులను అన్వేషించి మిడ్వెస్ట్ హృదయంలో ప్రశాంతతను అనుభవించండి.